హాయ్ అన్న అందరికీ. మనం వర్షం వచ్చినప్పుడు అయితే వాగు వచ్చి రోడ్డు మొత్తం కట్ అయిపోయిందని చెప్పాను కదండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆ స్పాట్ దగ్గర ఉన్నాను. రాత్రి కూడా 3-4 గంటలు కంటిన్యూగా కురిసిందండి వర్షం. ఆ వర్షానికి అయితే ఇప్పుడు నీళ్లు వస్తున్నాయి. ఆ స్పాట్ అయితే ఇదేనండి. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి అయితే మబ్బు గట్టిగా పట్టుందండి. ఇప్పుడు కూడా మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది. రాత్రి కొట్టిన వానకైతే నీళ్ళు చూడండి ఎలా వెళ్తున్నాయో. మనం కొట్టుకుపోయిన రోడ్డును అయితే ఏం సరి చేయలేదు. ఇప్పుడు ఆ ఉన్న రోడ్డు మీదే మా బళ్ళు అనేది వెళ్ళి వస్తున్నాయి అనమాట. ఇక్కడ ఈ రోడ్డు ఎందుకు ఇలా అయిందంటే పక్కన బ్రిడ్జి ఉందండి. ఆ బ్రిడ్జి అయితే వన్ సైడ్ పడిపోయింది అనమాట.
కొత్త బ్రిడ్జి కట్టడానికి అయితే ఐరన్ బ్రిడ్జి లాగా తయారు చేసి అక్కడ పక్కన పెట్టి ఉందండి. వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఆ బ్రిడ్జికి సంబంధించిన వర్క్ జరుగుతుండగా ఇలా సడన్ గా వర్షాలు వచ్చి వాగులు వస్తాం వల్ల వర్క్ అనేది ఆగిపోయింది. ఈ వర్షాలు వచ్చేటప్పటికి ఆ బ్రిడ్జి పూర్తి అయిపోయినట్లయితే మాకు రాకపోకలకి ఎలాంటి అంతరాయం ఉండేది కాదు. ఈ బ్రిడ్జి అనేది కంప్లీట్ అవ్వకపోవడం వల్ల బాగా వర్షం వచ్చినప్పుడు ఆగిపోవాల్సి వస్తుంది అనమాట. ఐరన్ బ్రిడ్జి అయితే ఇదేనండి. ఇలా తయారు చేసి ఇలా పక్కన పెట్టుంది. ఇది కంప్లీట్ అయిపోతే మాకు రాకపోకలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.